ఈ పోడు ల్యాండ్ రిట్రీవల్ పేరిట పెద్ద ఎత్తున పోడు రైతులకు అన్యాయం చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేసేది ఒక్కటే, మీరు కొత్తగా ప్లాంటేషన్ డ్రైవ్ పేరిట పోడు రైతులను ఇబ్బంది పెడితే మేము మాత్రం చూస్తూ ఊరుకోము. పెద్ద ఎత్తున పోడు రైతులందరినీ సమీకరించి ఉద్యమాలు చేపడతాం. వారి ఆగ్రహానికి మీరు గురిగా గురిగాక తప్పదు. మాకు సిర్పూర్ నియోజకవర్గంలో కాగజ్నగర్ మండల్లో అంకుసాపూర్ అనే గ్రామం ఉంది. సర్వే నెంబరు నూట నలభై ఐదు, ఏడు వందల ఎకరాలకు పట్టా ఉంది, రైతు బంధు వస్తుంది. ఇప్పుడు ఏడు వందల ఎకరాలు ఈ సంవత్సరం ఇది ఫారెస్ట్ వాళ్ళు మాదంటారు. వీళ్ళు సాగు చేయబట్టి నలభై ఏళ్ళు పట్టా ఇచ్చిన భూమికి ఎప్పుడో గతంలో ఫారెస్ట్ వారికి కేటాయించినట, ఆ ఉత్తర్వులు తీసుకొచ్చి ఇదంతా మా ల్యాండ్ అని కొత్తగా మొదలు పెడుతున్నారు. అంటే పట్టా భూములు మీయే మీకే కావాలి, రైతులు సాగు చేసుకుంటున్న భూములు మీరే స్వాధీనం చేసుకోవాలి. మరి రైతులు ఎక్కడికి పోవాలి? ముప్పై నలభై సంవత్సరాలుగా పోడు రైతులు సాగు చేసుకుంటున్న భూమిని అమాంతం స్వాధీనం చేసుకుంటామని చెప్పడం చాలా దారుణం. పోడు భూమి ఇవాళ రైతుకు ఒక సమాజంలో ఒక స్థాయిని కల్పించింది, వారికి ఒక ఆసరా కల్పించింది, వాళ్ళకు ఒక భరోసా కల్పించింది. చాలా మంది ఆ భూమిని ఆసరాగా చేసుకుని బిడ్డ పెళ్లి చేయగలిగారు, కొడుకు కోడల్ని తీసుకురాగలిగారు. మీరు అమాంతం ఆ రైతు దగ్గర నుంచి ఆ భూమి గుంజుకుంటే రైతు నుంచి రైతు కూలీ అవుతాడు ఆయన. అంటే సమాజంలో ఆయన స్థాయిని మీరు తగ్గిస్తున్నట్టు, ఆయన ఉపాధిని మీరు లాగేసుకుంటున్నట్టు. మరి ప్రత్యామ్నాయంగా మీరు ఉపాధి కూడా చూపించలేకపోయారు. కాబట్టి సమస్య చాలా దారుణంగా ఉన్నది. పోడు రైతుల ఆగ్రహానికి గురిగాక తప్పదు. మీరు అడ్డగోలుగా వ్యవహరిస్తున్నారు. ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యాలు, దాష్టికాలు చాలా మితిమీరిపోయినాయి. నేను భారతీయ జనతా పార్టీ తరఫున పిలుపునిస్తున్న పోడు రైతులందరూ మీరు ఎక్కడికక్కడ వీళ్ళ అరాచకాలను ఎండగట్టే ప్రయత్నం చేయండి, ఎదుర్కోండి. ఫారెస్ట్ మేము భారతీయ జనతా పార్టీ శ్రేణుల మందం మీకు అండ మీకు అండగా ఉంటాం. అసెంబ్లీలో కూడా మీకు పోరాటం మీ మీ తరఫున పోరాటం చేస్తాం. రేపు అసెంబ్లీ నడిచే సమయాన పోడు రైతులతోటి పెద్ద ఎత్తున ఈ హైదరాబాద్ నడిబొడ్డున ఉద్యమాన్ని కూడా మేము శ్రీకారం చుడతాం.